నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Kashmir అభివృద్ధిని ఓర్వలేకనే ఉగ్రదాడి పహల్గం దాడిలో మరణించిన వారికి క్రోవత్తులతో శాంతియుత ర్యాలీ. చింతల శ్రీనివాసులు సీతారాంపురంలో క్రోవత్తుల ప్రదర్శన. కాశ్మీర్ పహల్గం ఉగ్రవాదుల దాడిలో అసువులు బాసిన భారతమాత బిడ్డలకు ఘన నివాళులు అర్పిస్తూ ఉగ్రవాదుల దాడికి నిదర్శనంగా కూటమి ప్రభుత్వం మరియు ఇతర రాజకీయ నాయకులు, ప్రజలు అందరూ కలిసి సీతారామపురం బస్టాండ్ సెంటర్ నందు క్రోవత్తులతో శాంతియుత ర్యాలీ నిర్వహించారు. భారత మాతకి జై, హిందూ ముస్లిం క్రైస్తవులు ఐకమత్యం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేస్తూ క్రోవత్తులతో ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకుడు చింతల శ్రీనివాసులు మాట్లాడుతూ భారతదేశం ఐక్యతను దెబ్బతీసేందుకు ఉగ్రవాదులు ఈ దాడికి పాల్పడ్డారన్నారు. దీనికి కారణం కాశ్మీర్ అభివృద్ధి చెందడమే కారణం. ఈ ఉగ్రదాడిలో మరణించిన ఇరవై ఎనిమిది మంది భారతీయులను అక్కడికక్కడే పేర్లు అడిగి మరీ ఉగ్రవాదులు వాస్తవికంగా చంపారు. తర్వాత ఎలిషా కుమార్ జాషువా మాట్లాడుతూ దాడిలో మరణించిన వారికి వాళ్ళ సంతాపం తెలిపారు. ఈ ఉగ్రదాడికి సంబంధించిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల మాజీ కన్వీనర్ చెన్నకేశవులు, మండల క్లస్టర్ ఇన్ఛార్జ్ వెంగల్శెట్టి వెంకటేశ్వర్లు, టీడీపీ నాయకులు పసుపులేటి వికాస్ బాబు, తోట మనోజ్, తోట ఏడుకొండలు, ముస్లిం మైనార్టీ నాయకులు పెద్ద గౌస్, జనసేన నాయకుడు కార్యదర్శి పిడుగు రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఏదో రకమైన విచ్ఛిన్నాలు కల్పిస్తూ మనల్ని డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తుందే తప్ప పాకిస్తాన్ అనేది ఏ రోజు కూడా భారతదేశాన్ని ఏమీ చేసుకోలేదు. ఈరోజు అమాయకులైన పర్యాటకుల మీద దాడి, ఇలా చెప్పుకుంటూ పోతే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జరిగిన యుద్ధం వరకు కూడా నిత్యము పరాజయంతో పరాభవంతో వెళ్తుందే తప్ప ఏ రోజు కూడా భారతదేశం మీద విజయం సాధించిన దాఖలాలు లేవు. మరి ఈరోజు మన హోటల్ మీద అయితేనేమి, మన సైనికుల మీద అయితేనేమి దొంగ దాడి తీస్తూ ఉంది. అక్కడి నుండి టెర్రరిస్టులు మన దేశంలోకి దొంగదారిని పంపించి ఇక్కడ అనిశ్చిత సృష్టించడానికి ప్రయత్నిస్తూ ఉంది. కానీ భారతదేశం నుండి ఎవరు కూడా పాకిస్తాన్ వెళ్ళి వాళ్ళ వాళ్ళలో అనిశ్చితి ఏర్పాటు చేయటానికి ఎలాంటి ప్రయత్నం చేయరు. ఎందుకంటే నిజమైన ప్రజాస్వామిక దేశము, మానవత్వ విలువలు కలిగిన దేశము భారతదేశం. ఒక రాజ్యాన్ని ఇంకో రాజ్యం జయించటము, దోచుకోవటం అది రాచరికంలో ఉంది. అయినా మన పాలకులు, అప్పటి పాలకులు ఈరోజు చూసిన ఒప్పందాలు చూసుకుంటే అరవై రెండులో ఒప్పందం కానీ, ఆ అంతకుముందు ఎల్ఓసి ఒప్పందం కానీ, ఇవన్నీ కూడా అంత స్ట్రిక్ట్గా, అంటే వాళ్లకు కొంచెం అనుకూలంగా ఉండే విధంగానే మనము ఈ యొక్క ఒప్పందాలు చేసుకోవటం జరిగింది. అందుకే ఈరోజు సింధు నది జలాలను ఆఫ్ చేసి వారి మీద యుద్ధం ప్రకటిస్తున్నట్లు మనము ఈరోజు ముందుకెళ్తున్నాం. అయితే రాబోయే ఐదేళ్లలో పాకిస్తాన్లో దాదాపు నలభై శాతం ఆర్థికంగా వెనుకబడిపోయి పేదరికంలోకి పేదరికంలోకి వెళ్ళిపోతారు, అడుక్కు తింటారు. మరి ఇలాంటి అంతే కాదు, ఎన్నో రకాలైన రకాలైన ఒప్పందాలు జరిగాయి. మనం ఒప్పందాల మీద నిలబడి ఉన్నాము. వాళ్ళు ఎప్పుడు ఒప్పందాలను వయోలేట్ చేస్తూ ఉన్నారు. మరి ఇంకా ఎంతకాలం చూస్తాము? అందుకే పాకిస్తాన్కు బుద్ధి చెప్పాల్సిన తరుణం వచ్చింది. ఇప్పటికే పాకిస్తాన్ భయపడిపోయింది. ప్రపంచ దేశాలన్నీ కూడా మన దేశానికి, భారతదేశానికి సహకారాన్ని అందించడానికి ముందుకు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే న్యాయం మన వైపు ఉంది. మనం అడిగే ఏ మనం చేసే ఏ పోరాటానికైనా న్యాయం ఉంటుందనే ఇతర దేశాలన్నీ కూడా మన వైపు మొగ్గు చూపుతున్నాయి. చైనా కూడా ఈరోజు పాకిస్తాన్కు ప్రత్యక్షంగా సహాయం చేసే పరిస్థితిలో లేదు. ఇక రష్యా కానీ అమెరికా కానీ ఈ దేశాలు చూస్తే ఇజ్రాయెల్ దేశంతో మొదలుకొని అన్ని దేశాలు కూడా భారతదేశానికి అండగా ఉన్నాయి. అంటే ఇప్పటికే పాకిస్తాన్ ఓడిపోయినట్టు. మనం అన్ని దేశాలు ఐక్యరాజ్య సమితి ఏదైతే ఉందో దాని నియమ నిబంధనల ప్రకారము వాటికి లోబడి మనం నడుస్తూ ఉంటాం, మనం కానీ మన సైన్యం కానీ. మరి వాటంటిని తుంగలో దొక్కి అడ్డదారిన అనిశ్చితి సృష్టించటానికి ఇలా టెర్రరిస్టులు మన దేశంలోకి పంపించి ఎన్నో రకాలైన ప్రయత్నాలు చేస్తుంది. ఎన్ని కుయుక్తులు చేసినా కూడా.
ఈరోజు సుఖంగా మనం ఇక్కడ నిద్రపోతున్నామంటే వారు అనేక మంది జనాలు నిద్రలేనటువంటి జనాలు గడుపుతున్నటువంటి సందర్భాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి ఈ యొక్క ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో ఆ ఉగ్రవాదులకి మనము భారతదేశము సరైన రీతిలో బుద్ధి చెప్పాలంటే మన ప్రభుత్వానికి మనం మంచి భరోసా ఇవ్వాలి. వారు ప్రభుత్వం తీసుకున్న ప్రతి నిర్ణయానికి మనం కట్టుబడి ఉండాలి. ప్రభుత్వం ఏ పిలిపించినా ఆ ప్రభుత్వానికి అనుకూలంగా మనం పనిచేస్తున్నట్టు అవసరం ఉంది. దీంట్లో ఎలాంటి మతము కానీ కులము కానీ భేదాభిప్రాయం లేకుండా భారతదేశము నా మాతృభూమి అనే విధంగా మనందరం పనిచేయాల్సిన అవసరం ఆసన సమయం ఆసన్నంగా ఉందని ఒకసారి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన మధ్యలో ఉన్నటువంటి మరి ఎలిషా కుమార్ గారు, డాక్టర్ ఎలిషా కుమార్ గారు మాట్లాడాల్సిందిగా వారికి సందర్భాన్ని సమయాన్ని అందిస్తున్నాను.
నా ధన్యవాదాలు. ఈరోజు ముష్కరుల దాడిలో చనిపోయినటువంటి అమర వీరులు అయిన స్వర్గస్థులైనటువంటి ఏమీ తెలియని అమాయకులైనటువంటి వాళ్ళ భార్యా పిల్లలతో విహారయాత్రకు పోయినటువంటి ఆ అమాయకుల్ని బలి తీసుకున్నటువంటి ఆ ఉగ్రవాదులందరికీ కూడా భారత ప్రభుత్వం అయితేమి, ఇండియన్ పీనల్ కోడ్ ఏ చట్టం ఉంటే ఆ చట్ట ప్రకారం వాళ్ళకి ఎలాంటి శిక్ష అంటే దేశంలో ఎప్పుడు ఎక్కడ జరగని రకంగా వాడికి శిక్షించాలని, మరి అక్కడ చేసి జరిగేటువంటి అన్యాయాన్ని ప్రతి భారతీయుడు వాళ్ళ మనస్ఫూర్తిగా పేరు పేరున వాళ్ళకు ఈరోజు భారతదేశం మొత్తం తెలిసిపోయింది. చనిపోయిన వాళ్ళు ఎవరు, ఎక్కడ, ఏంది, వాళ్ళ తండ్రి తల్లిదండ్రులటువంటి వివరాలతో కూడా తెలిసిపోయింది. అదే వాళ్ళ ఖ్యాతి, వాళ్ళు చేసిన పుణ్యం. అలాంటి పుణ్య పురుషులైనటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకు వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా మన సానుభూతిని, ప్రగాఢ సంతాపాన్ని తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాం.